గీతా వైభవం ట్రస్ట్ అధ్యక్షులు గురూజీ నజీర్ బాషు శివగిరి కాలనీ మందిరం నందు మీడియా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు Ranganayakulapeta Aryavysya bullion merchant and pawn pawn brokers association కళ్యాణ మండపం నందు పరమాత్ముని దివ్యను గృహంతో గీతా వైభవ టెస్ట్ ఆధ్యాత్మిక ప్రగతి కోసం పరిచయం చేస్తున్న సిద్ధగణములోని ఎనిమిది మంది గురూజీ నజీర్ బాషా శిష్యులు ఎనిమిది మంది మహిళలు పాల్గొంటున్నారని సిద్ధ సమాధి సమారోహం నిర్వహిస్తున్న మీడియా ద్వారా తెలిపారు. రేపు ఆదివారం సాయంత్రం జరగబోయే ఈ కార్యక్రమంలో గీతా వైభవ టెస్ట్ సభ్యులు మరియు వారి భక్తులందరూ పాల్గొనాలని మీడియా ద్వారా తెలియజేశారు.
గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. నా పేరు పెళ్ళూరు సుష్మాశ్రీ. గీత వైభవ్ ట్రస్ట్ ఆధ్యాత్మిక ప్రగతి కోసం లో జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అంతేకాదు, మా పూజ్యనీయులు గురువుగారు శ్రీమాన్ గీతా ప్రబోధక్ పూజ్యశ్రీ బ్రహ్మశ్రీ నిత్య అగ్నిహోత్రులు షేక్ నజీర్ బాషా గురూజీ గారి పాదపద్మములకు నమస్కరించుకుని, మరి రేపు మన నెల్లూరు నగరంలో రంగనాయకుల స్వామి ఆలయం వద్ద Bullion Merchants and Pawn Brokers Association కళ్యాణ మండపం నందు మా గురువు గారు జీవీటీ ఆధ్వర్యంలో పూజ్యనీయులు సత్యసాయి ధ్యాన మండలి అధినేత ప్రేమారవింద శ్రీమాన్ భిక్షమయ్య గురూజీ గారి రాకతో అంగరంగ వైభవంగా ఆధ్యాత్మిక ప్రగతి కోసం అన్న గొప్ప సత్సంగాన్ని మా గీతా వైభవ్ ట్రస్ట్ నిర్వహించబోతుంది అని చెప్పడానికి సగర్వంగా నేను నెల్లూరియన్లందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే మా ట్రస్ట్ లక్ష్యం గీతా గీత భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీత, ఇంటింటా భగవద్గీత అంటూ లోకా సమస్త సుఖినో భవంతు అన్న విధంగా ఈ భగవద్గీతను మాకు బోధిస్తూ మమ్మల్ని తీర్చిదిద్దారు గురువుగారు. అదే బాటలో ఒక ఎనిమిది మంది గురువుజీ శిష్యులు మూడు సంవత్సరములు ప్రతిరోజు మూడు పూటల సమాధి అభ్యాసాలు, జ్ఞాన శోధనలు, జ్ఞానము ధ్యానము రెండింటినీ చక్కగా భగవద్గీతను అధ్యయనం చేస్తూ ఆ పరమాత్ముని స్థాయిని అందుకోవడానికి ప్రయత్నం పొందాలి, సమాజం అభ్యున్నతికి రావాలి, ఎవరిని వారు ఆధ్యాత్మికంగా తెలుసుకొని ప్రగతిని సాధించాలి అన్న కాన్సెప్ట్తో రేపు నెల్లూరు నగరంలో ఈ ప్రోగ్రాం జరగబోతుంది. కాబట్టి అందరినీ జీవీటీ తరపున హృదయపూర్వకంగా నెల్లూరు నెల్లూరియన్స్ అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ ఈ ప్ర ఈ యొక్క ప్రోగ్రాంకి అర్హులే. ఎందుకంటే పరమాత్ముని యొక్క అనుగ్రహం అందరికీ సమత్వంగా ఉంటుంది. ఆయన సుహృదం సర్వభూతుడు, ఆయనకి గుణాలు ఉండవు, కాలాతీతుడు. నిరసావాచ కర్మణ కోరుకుంటూ.
నెల్లూరు పురవాసులకు నమో నమః. నా పేరు Sheikh Nazeer Basha, Geetha Vaibhav trust chairman. Geetha Vaibhav trust రెండు వేల పద్దెనిమిదిలో ఆధ్యాత్మిక ప్రగతి కోసం ఏర్పాటు చేయబడింది. అప్పటి నుంచి కూడా భగవద్గీతను నేర్చుకుంటూ నేర్పిస్తూ సమాజంలో అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా పిల్లలకు, అదేవిధంగా పెద్దలకు కూడా నేర్పిస్తూ గురూజీ గారు అంటే మాకు బ్రహ్మోపదేశం చేసినటువంటి ఆగస్టు పదహారు తారీఖు పూర్తయింది. ఈ సందర్భంగా వారు సమాధి సిద్ధిని పొందారు. అంటే ఈ మూడు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసిన సాధన భగవద్గీతను సంపూర్ణంగా నేర్చుకోవడం, మానసికంగా అన్ని ఒడిదుడుకులను తట్టుకొని ఎదగడం, కుటుంబంలో సమాజంలో అన్నింటినీ చక్కగా అర్థం చేసుకుంటూ మర్చెంట్స్ అసోసియేషన్ రంగనాయకులపేట నెల్లూరులో రేపు సాయంత్రం ఐదు గంటలకు ఈ కార్యక్రమంకి వచ్చేసి మీరు వారిని అభినందించి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. భవిష్యత్తులో వీరు భగవద్గీత సేవలో చక్కగా సమాజాన్ని ఉపయోగపడతారు. ఓం తత్సత్. నమో నమః.